చనిపోయిన ఇరవై నాలుగు గంటల తరువాత ఆత్మ ఇంటికి ఎందుకు వస్తుంది? ఒక వ్యక్తి చావు తరువాత యమభటులు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు. ఆ ఆత్మకు తాను చేసిన కర్మలన్నింటినీ చూపించి మళ్ళీ ఇరవై నాలుగు గంటల తరువాత ఆత్మను ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోతారు. ఆ ఆత్మ పదమూడు రోజుల వరకు వారి ఇంట్లో వారి మధ్యలోనే తిరుగుతుంది, అరుస్తుంది. కానీ ఎవరికీ కూడా ఆ ఆత్మ వాయిస్ వినిపించదు. ఇంకా ఆ ఆత్మ గట్టి గట్టిగా ఏడుస్తుంది. తన శరీరంలోకి వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ వెళ్ళలేకపోతుంది. పదకొండు లేదా పన్నెండవ రోజు ఆత్మకు పిండం పెడతారు. ఇంకా పదమూడవ రోజున ఆత్మ యమలోకానికి యాత్రకు బయలుదేరుతుంది. ఈ ప్రయాణం ఒక సంవత్సరం వరకు ఉంటుంది. పదకొండు పన్నెండవ రోజు పెట్టిన పిండం ఆత్మకు ఒక సంవత్సరం వరకు భోజనంగా ఉపయోగపడుతుందట. ఎవరికైతే పిండం పెట్టరో యమభటులు వారిని లాక్కొని వెళతారు. ఇదంతా garudapuranamలో రాసుకొని ఉంది. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.